నమస్తే, welcome to Andhraprabha. నేను తేజస్వి. ప్రస్తుతం మనతో పాటు vastu bhrahma occult king Arihant Raaj గురువు గారు ఉన్నారు. గురువు గారితో మాట్లాడదాము. నమస్కారం గురువుగారు.
నమస్తే అండి.
గురుగారు ఎలా ఉన్నారు?
బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారు?
చాలా బాగున్నాను. గురువుగారు, ఈ మధ్య కాలంలో మనం చూసినట్లయితే ఆరోగ్య సమస్యలు అనేవి ప్రతి ఇంట్లో కూడా విపరీతంగా పెరిగిపోతూ ఉన్నాయి. దీనికి కారణం ఏంటంటారు? రెమెడీ ఏం చేయాలంటారు?
తప్పకుండా అండి. ఆరోగ్యం అన్న ఒక వర్డ్ మనం యూజ్ చేసినప్పుడు ఫస్ట్ మనం యూజ్ చేయాల్సింది, మనం ఊహించుకోవాల్సింది ఏంటి అంటే ఆ ఇల్లు ఎలా ఉంది. మనకు ఆరోగ్య సమస్యలు ఇంటి నుంచే వస్తాయి, బయట ఎక్కడి నుంచో రావు.
ఓకే.
మనం ఇల్లు ఎంత శుభ్రంగా ఉంటుందో మనకి ఆరోగ్య సమస్యలు, అనారోగ్య సమస్యలు రాకుండా మన లైఫ్ అనేది ఉంటుంది. మన బాడీని ఎంత నీట్గా మనం మెయింటైన్ చేసుకుంటాము, బయటకి ఎక్కడ వెళ్ళాలంటే మనం ఎంత బాడీని నీట్గా మెయింటైన్ చేసుకుంటామో అదే విధంగా మన ఇంటిని కూడా మనం మెయింటైన్ చేసుకోవాలి. కారు ఉంది, ఒక పార్టీకి వెళ్తున్నాం, దుమ్ము ఉంది, అలాగే వెళ్తారా?
నీట్గా వాష్ చేసుకొని వెళ్ళాలి.
నీట్గా వాష్ చేస్తారు. లేదు మీతో పాటు ఇంకెవరైనా నలుగురు ఫ్రెండ్స్ వస్తున్నారంటే వాళ్ళు కూర్చుంటారని చెప్పి మీరు డాష్ బోర్డు లోపల ఇన్నర్ కూడా డీప్ క్లీనింగ్ చేపిస్తారు. అదేవిధంగా మన ఇంటికి కూడా డీప్ క్లీనింగ్ అనేది చాలా మ్యాండేటరీ. ఒక కొరియర్ వచ్చింది, కార్టూన్ బాక్స్ ఉంది. యాక్చువల్ వాస్తవానికి ఆ కార్టూన్ బాక్స్ ఎప్పుడు పనికిరాదు, కానీ మనం ఏం చేస్తుంటే పెట్టేస్తాం, పనికి వస్తుంది ఇవాళ కాకపోతే రేపు పనికి వస్తుంది అని చెప్పి పెట్టేస్తాం పైన.
దాన్ని పైన పెట్టేస్తాం. అవును.
తర్వాత కార్ టైర్ ఏదో మార్చారు, ఎందుకు మార్చారు? ఖరాబ్ అయింది కదా మార్చారు,
అది బాగాలేదని మార్చాము, కానీ ఆ బాగోలేని టైర్ తీసుకొచ్చి ఇంట్లోనే పెట్టుకుంటాం.
ఇంట్లో పెడతాం. ఎందుకు? పిల్లలు ఆడుకుంటారు, లేదా దాని మీద కూర్చోవచ్చు, ఏదో ఒక ఆలోచన, ఏదో చిన్న కక్కుర్తి మనకి, అంతే కదా, ఒప్పదు.
ఏదో ఒక దానికి. మనసు ఒప్పదు బయట పడేయడానికి.
ఏవైతే మనం వస్తువులు ఫ్యూచర్లో పనికొస్తాయి అని చెప్పి పెట్టుకుని తెచ్చుకుంటామో ఇవే మీ ఇంట్లో అనారోగ్యానికి సమస్యలు తీసుకొచ్చే ఒక వస్తువులు.
ఓకే.
ప్రతి దీపావళికి మనం అని అంటే మనం కాదు, సౌత్ ఇండియాలో కొంచెం ఫాలో అయ్యే తక్కువ, కానీ నార్త్ ఇండియాలో ప్రతి ఒక్క దీపావళికి ఇంట్లో పెయింటింగ్ అవుతుంది. తెలుసా మీకు ఆ విషయం?
ఓకే.
వాడు ఎంత చిన్నోడైనా సరే వాడు స్తోమత తగ్గట్టు ఇంటి మొత్తం పెయింటింగ్ వేయించుకోలేకపోయినా, సున్నాలు వేయించుకోలేకపోయినా అట్లీస్ట్ హాల్ వరకు సున్నా వేయించుకుంటాడు, లేదంటే బయట ఎలివేషన్కైనా సున్నా వేయించుకుంటాడు.
ఓకే.
ఎందుకంటే మనం డీప్ క్లీనింగ్ జరుగుతుంది అప్పుడు. సున్నాలు అంటే డీప్ క్లీనింగే జరుగుతుంది కదా, ఎక్కలేని అన్ని బయటపడతాయి. పాత టైర్ అని, పాత ఇదని, అదని, ఇదని రకరకాల బయటపడతాయి.
అన్ని తీస్తారు కాబట్టి.
వాడు అప్పుడు ఆలోచిస్తే ఇది పని చేయదుగా, పాడే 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 అన్ని మొత్తం తీస్తారు, ఫిల్టర్ అవుతుంది. సో దీపావళికి మనం ఒక నెగిటివ్ ఎనర్జీని తీసేసి ఒక పాజిటివ్ ఎనర్జీని ఫ్రెష్గా మనం ఇన్వైట్ చేస్తున్నాం, ఆహ్వానిస్తున్నాం.
ఆహ్వానిస్తున్నాం.
అది కేవలం దీపావళికి చేస్తే సరిపోదు. మీకు కుదిరితే, మీకు ఓపిక ఉంటే నెలకు ఒకసారి, ఇప్పుడు ఓవర్లుక్ చేయడంలో తప్పలేదు కదా, ప్రతి నెల మీరు షెల్ఫ్లు సర్దేయాలని నేను చెప్పట్లే, ప్రతి నెలకి మీరు కిచెన్ సర్దేయమని చెప్పి నేను చెప్పట్లే. ఓవర్లుక్ చేసినా తెలుస్తుంది మనకి ఈ వస్తువు అవసరమా లేదా. ఎప్పుడో టీ పొడి తెచ్చి ఉంటాం, ఎక్స్పైర్ అయిపోయి ఉంటుంది, ఇంకా కక్కుర్తి అలాగే ఉంటుంది, ఇంకా పని చేస్తుందేమో, ఎవడైనా గెస్ట్ వస్తే పెడదాం, సో ఇలాగా బోల్డ్ అనే రకాలు ఉంటాయి.
అలా డబ్బాలో అలాగా. హ్మ్.
ఇలాగా బ్రౌన్ కలర్ కానీ, వైట్ కలర్ కానీ, బ్లాక్ కలర్ కానీ, యాష్ కలర్ కానీ, వైట్ కలర్ కానీ ఇలాగ ఎక్కువగా ఇంట్లో అక్యుములేట్ అయింది అంటే కనుక ఆ ఇంట్లో రాహు మరియు శని అక్యుములేట్ అవుతున్నట్టు.
హ్మ్. ఓకే.
ఇవి ఎప్పుడైతే ఎక్కువగా అవుతాయో మన ఇంట్లో ఆరోగ్య సమస్యలన్నీ ఆటోమేటిక్గా మొదలవుతాయి.
హ్మ్.
ఇప్పుడు ఏ వ్యక్తికి డైరెక్ట్గా బాబు నీకు క్యాన్సర్ అని చెప్పరు, ఏ వ్యక్తికి నీకు ఫీవర్ వచ్చేసిందని చెప్పరు. అసలు డైరెక్ట్గా అటాక్ కూడా కాదు ఎవరికి. బాడీ ఫస్ట్ ఉన్న మన చుట్టుపక్కల ఉన్న ఆరా అనేది వీక్ అవ్వాలి ఫస్ట్. ఇప్పుడు ఒక బుల్లెట్ వస్తుంది, బుల్లెట్ వచ్చి మీకు తగలాలి అంటే మీ దగ్గర ఆల్రెడీ ఒక బుల్లెట్ ప్రూఫ్ జాకెట్ ఉంది, డైరెక్ట్గా తగిలేదు కదా మీ బాడీకి.
అవును.
బుల్లెట్ ప్రూఫ్ జాకెట్కి తగులుతుంది ఫస్ట్. బుల్లెట్ ప్రూఫ్ జాకెట్ స్ట్రాంగ్గా ఉంది అంటే మీకు ఏం కాదు. Bullet proof jacket quality compromise అయింది, వీక్గా ఉంది అంటే బుల్లెట్ మేబీ కొంచెం దిగచ్చు మీకు. లేదు అసలు బుల్లెట్ ప్రూఫ్లో క్వాలిటీ లేదంటే బుల్లెట్ మీకు దిగుతుంది.
హ్మ్.
అదేవిధంగా మనకి ఏ సమస్య వచ్చినా, ఆరోగ్య సమస్య వచ్చినా, అది జ్వరం కానీ, జలుబు కానీ, దగ్గు కానీ ఏదైనా సరే వచ్చినా డైరెక్ట్గా ఇంపాక్ట్ అవ్వదు. మీకు చిన్న చిన్న సిమ్టమ్స్ కనిపిస్తాయి.
ఓకే.
అది మన బాడీ మన బ్రెయిన్కి ఇండికేషన్ ఇస్తుంటుంది. మీకు ఇప్పుడు జలుబు వస్తుంది అంటే ఫస్ట్ ఒక చిన్న సౌండ్ అట్లా స్టార్ట్ అవుతుంది మీకు.
హ్మ్. అవును.
మీ అంటే ఒక ఇండికేషన్, అరే బాబు నీకు జలుబు వస్తుందని చెప్పి. ఈ స్టేజ్లో జాగ్రత్త పడేవాడు ఏం చేస్తాడంటే టక్కని ఒక టాబ్లెట్ తెచ్చుకుని వేసుకుంటాడు, సెట్ అయిపోద్ది. రెండో కేటగిరీ ఉంటారు ఏంటంటే రాని చూద్దాం ఎలా వచ్చిందో అలాగే పోతుంది అంటారు, టాబ్లెట్లు వేసుకోరు. ఇది రెండో కేటగిరీ. మూడో కేటగిరీ దాన్ని బాగా ఎక్స్ట్రీమ్ అయిపోయి వాడు హాస్పిటల్కి వెళ్ళే పరిస్థితి వస్తుంది.
హ్మ్.
అంటే మనకి ఒక ఇండికేషన్ అనేది ఇస్తుంది, మన బ్రెయిన్ ఇస్తుంది, మన బాడీ ఇస్తుంది, మన ఇల్లు కూడా ఒక ఇండికేషన్ ఇస్తుంది. మనం పట్టించుకోం ఇండికేషన్స్.
హ్మ్.
అప్పుడు వాడికి కోల్డ్ స్టార్ట్ అవుద్ది. కోల్డ్తో పాటు వామిటింగ్స్, లేదంటే మోషన్, లేకపోతే చిన్నగా టెంపరేచర్ రేజ్ అవడం స్టార్ట్ అవుతుంది. అలాగ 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 అలాగా వాడు బాడీ స్కాన్ చేసి బ్లడ్ టెస్ట్, యూరిన్ టెస్ట్, ఆ టెస్ట్, ఈ టెస్ట్, ఈ టెస్ట్ చేస్తే వాడికి ఏదో ఫలానా హెల్త్కి సంబంధించిన ఇష్యూ ఉంది, లేదంటే ఫలానా క్యాన్సర్ ఉంది, లేదంటే ఫలానా ప్రాబ్లం ఉంది, ఇవి బయటపడతాయి. సో క్యాన్సర్ అనేది డైరెక్ట్గా డయాగ్నోస్ కాలేదు కదా, there is a process. So ఇవన్నీ హెల్త్ ఇష్యూస్కి సోర్సెస్ ఎక్కడంటే మన ఇల్లే.
హ్మ్.
మన ఇంటిని ఎంత చక్కగా ఉంచుకోగలుగుతామో అంత చక్కగా మన హెల్త్ అనేది ఉంటుంది.
హ్మ్.
మనకి vastu shastra ప్రకారంగా తూర్పు, పడమర, దక్షిణం ఇలా ఏదైతే డైరెక్షన్స్ ఉన్నాయో ప్రతి ఒక్క డైరెక్షన్కి ఒక వాల్యూ అనేది ఉంది.
హ్మ్. హ్మ్.
అదేవిధంగా మనకు ఆరోగ్యానికి సంబంధించి ఉత్తరంలో, ఉత్తర ఈశాన్యంలో హెల్త్కి సంబంధించిన ఏరియా ఉంది.
హ్మ్.
మీరు ఇల్లు మొత్తం చక్కగా పెట్టుకున్నా పెట్టుకోకపోయినా పర్లే, అట్లీస్ట్ ఆ ఒక్క ప్రదేశం ఏదైతే ఉందో ఉత్తరం మరియు ఈశాన్యం మధ్యలో ఉన్న భాగాన్ని ఉత్తర ఈశాన్యం అంటాం.
హ్మ్.
అక్కడ ఆ పర్టికులర్ ఏరియాలో ఏ బరువులు లేకుండా, ఎరుపు రంగు వస్తువులు లేకుండా, లేదంటే షూ ర్యాక్స్ లేకుండా, పసుపు రంగుకు సంబంధించినవి లేకుండా, మర చెంబుల్లో నీళ్లు పెట్టే కొందరికి అలవాటు ఉంటుంది, అవి పెట్టకుండా, లేదంటే బ్రాస్ బౌల్స్లో కూడా పూలు అవి పెడతారు, అవి పెట్టకుండా దాన్ని వీలైనంత వరకు ఫ్రెష్గా పెట్టుకుని ఒక ఫ్రెష్ ఫ్లవర్స్ ఒక ఫ్లవర్ వాజ్లో పెట్టడం కానీ, అక్కడ మంచి సువాసన వచ్చే ఆ ఒక అరోమాస్ కానీ అగరబత్తీస్ కానీ పెట్టడం వల్ల ఇంట్లో ఆరోగ్య సమస్యలు రావు.
అవును.
ఎందుకంటే బ్రాస్ కూడా పెట్టకూడదు ఆ స్థానంలో.
బ్రాస్ కూడా పెట్టకూడదు గురుగారు? <clears throat> ఓకే.
ఎందుకంటే బ్రాసు పృథ్వీతత్వం, కాపరు అగ్నితత్వం, మనం ఉన్నది ఉత్తరం, రెండింటికి పడదు.
ఓకే.
సో వీలైనంత వరకు ఒక గాజు బౌల్స్ తీసుకోండి, గాజు బౌల్స్లో నీళ్లు పోయండి, నీళ్లు పోసి ఒక ఫ్రెష్ ఫ్లవర్స్ పెట్టండి.
అందులో ఫ్లవర్స్ పెట్టుకోవచ్చు. ఓకే.
మీరు ఫ్లవర్స్ ఎంత ఫ్రెష్గా మెయింటైన్ చేయగలుగుతారో, ఎంత రీసైకిల్ చేయగలుగుతారో ఫ్లవర్స్, మీ హెల్త్ కూడా అంత బాగుంటుంది.
ఓకే.
ఇప్పుడు జనరల్గా మనం ఏదైనా హోటల్స్కి వెళ్ళినా, రెస్టారెంట్స్కి వెళ్ళినా, కొన్ని కొన్ని 5 స్టార్ హోటల్స్కి వెళ్ళినా మీరు చూడొచ్చు, ఎంట్రన్స్లోనే వాళ్ళు నీళ్లు పోసి ఫ్రెష్ ఫ్లవర్స్ పెడతారు.
అవును.
ఎందుకంటే ఒక ఫ్రెష్ ఎనర్జీ రావడానికి పెడతారు. ఎవ్రీడే మెయింటైన్ చేయడం కొంచెం
నిజంగానే ఆ ఫ్లవర్స్ ఎక్కడికెళ్ళినా సరే ఆ ఫ్లవర్స్‌ని అలా వాటర్‌లో చూస్తుంటే అదొక మంచి ఫీల్ వస్తుంది.
ఖచ్చితంగా మీరు దాంట్లో గులాబీలు వేసినా, చామంతి వేసినా, లేదంటే లిల్లీ పూలు వేసినా, లోటస్ వేసినా ఏదో ఒకటి ఆ నీటి గురించి అయినా సరే కొంచెం సువాసన అనేది వస్తుంది అక్కడ నుంచి.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో మీ ఇంట్లో ఉన్న నార్త్ నార్త్ ఈస్ట్ డైరెక్షన్ కనుక మీరు దాన్ని ధన్వంతరి స్థానం అంటారు.
హ్మ్.
ధన్వంతరి ఎవరు? మన హెల్త్కి సంబంధించిన దేవుడు.
హ్మ్.
ఆయుర్వేదం కానీ ఎక్కువగా ఆయుర్వేదం వాళ్ళు పూజించే వాళ్ళు ఎవరిని ధన్వంతరినే పూజిస్తారు.
హ్మ్. ధన్వంతరి. హ్మ్.
సో అక్కడ మనం ప్రాపర్గా మనం మెయింటైన్ చేయగలిగితే, అదేవిధంగా మన ఫ్యామిలీ ఫోటోగ్రాఫ్ ఆ దిశలో కనుక దక్షిణ ముఖంగా ఆ ఉత్తర గోడకి మనం ఒక మేక్ కొట్టి పెట్టుకుంటే ఆ ఇంట్లో ఉన్న వాళ్ళకి కూడా ఆరోగ్యం అంతా బాగుంటుంది.
హ్మ్. హ్మ్.
ఎందుకు మనం వాళ్ళందరినీ కూడా హెల్త్కి సంబంధించిన ఏరియాలో పెడుతున్నాం.
హ్మ్. అంటే దక్షిణం గోడ మీద పెట్టుకోవాలి. ఉత్తరం గోడ మీద.
ఉత్తరంలో ఉత్తర ఈశాన్య మధ్య భాగంలో ఉత్తరం గోడకి దక్షిణ ముఖం, దక్షిణం చూస్తూ ఆ మేక్ కొట్టి అక్కడ పెట్టుకోవాలి.
హ్మ్. హ్మ్. హుహు. హ్మ్. ఓకే.
అప్పుడు వీళ్ళందరి హెల్త్ కూడా బాగుంటుంది. ఎందుకు బాగుంటుంది? వీళ్ళు ఉన్నది హెల్త్ అండ్ ఇమ్యూనిటీ ఏరియాలో.
ఓకే.
కొందరికి పిల్లల్లో కానీ వృద్ధుల్లో కానీ ఇమ్యూనిటీ సిస్టమ్ అనేది తగ్గిపోతుంది.
హ్మ్.
అలాంటి వాళ్ళని ఆ ఒక్క ప్రదేశంలో వాళ్ళని కూర్చోమనటం, అక్కడ కూర్చోబెట్టి వాళ్ళకి మెడిసిన్ ఇవ్వటం, అక్కడ కూర్చోబెట్టి వాళ్ళకి ఫుడ్ పెట్టడం, లేదంటే అక్కడ వీలైతే వాళ్ళకి ఒక పడుకునే ఒక మంచం కానీ ఏదైనా ఒక చిన్న అరేంజ్మెంట్ కనుక మనం చేయగలిగితే వాళ్ళు ఇమ్యూన్ సిస్టమ్ చాలా స్ట్రాంగ్ అయ్యి ఏ ప్రాబ్లం వచ్చినా త్వరగా హీల్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి వాళ్ళకి.
హ్మ్. ఓకే.
సో మన ఇంట్లోనే ఉన్నాయి అన్నీ, పాజిటివ్స్ నెగిటివ్స్ మన ఇంట్లోనే ఉన్నాయి.
హ్మ్.
అక్కడ ఎక్కువగా సువాసన వచ్చే మన డిఫ్యూజర్స్ ఉంటాయి, అగరబత్తీలు కూడా పెట్టచ్చు.
హ్మ్.
కాకపోతే ఏంటంటే అగరబత్తీలు కొందరికి పడదు.
హ్మ్.
అగరబత్తీ వల్ల కూడా దగ్గు, జలుబు, కఫాకి సంబంధించిన సమస్యలు వస్తాయి అగరబత్తీ వల్ల, ధూపాన్ వల్ల కూడా.
హ్మ్.
సో అలాంటి వాళ్ళకి ఏంటంటే డిఫ్యూజర్స్, గత ఎపిసోడ్లో కూడా మనం ఆరా క్లెన్సర్ గురించి మాట్లాడుకున్నాము.
అవును.
సో ఈ డిఫ్యూజర్స్లో మన దగ్గర ఇంకొక మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది. ఆ మ్యానుఫ్యాక్చరింగ్ ఏంటంటే ఇమ్యూనిటీ బూస్టర్ అనమాట.
ఓకే.
ఆ ఇమ్యూనిటీ బూస్టర్ని కనుక మీరు ఇంట్లో నేను చెప్పిన దిశలో ఏదో ఉత్తర ఈశాన్యంలో డిఫ్యూజర్ని పెట్టుకుని ఆ ధూపం ఏదైతే వస్తుందో ఆ ధూపం ఇల్లు స్ప్రెడ్ అయ్యేంత వరకు ఒక 2 hours 3 hours పెడితే మీరు ఫ్రెష్ ఫ్లవర్స్ పెట్టాల్సిన పరిస్థితి లేదు, ప్రతిరోజు క్లీనింగ్ చేయాల్సిన పరిస్థితి లేదు, ప్రతి నెల క్లీనింగ్ చేయాల్సిన పరిస్థితి లేదు.
ఓకే.
అక్కడ ఉన్న నెగిటివ్ ఎనర్జీస్ని దాన్ని పాజిటివ్గా కన్వర్ట్ చేసి మీ హెల్త్కి సంబంధించి అన్ని బ్యాలెన్స్ చేసే ఒక శక్తి ఆ అరోమా ఆయిల్స్కి ఉంది.
ఓకే.
సో ఇది కూడా మనకి 10 ml 15 ml bottle దొరుకుతుంది. దీని కాస్ట్ కూడా అప్రాక్సిమేట్గా 3000 to 3500 ఉంటుంది. ఇది కూడా మనం ఏ ప్రాంతం నుంచి కాల్ చేసినా మనం వాళ్ళకి కొరియర్ చేస్తాం. ఇది కూడా అప్రాక్సిమేట్గా 3 నెలల నుంచి 4 నెలల వరకు ఈ బాటిల్ అనేది పనిచేస్తుంది ఇది.
ఓకే.
సో వాళ్ళ ఇళ్ళలో ఏంటంటే ఎలాంటి అనారోగ్య సమస్యలు ఉండవు, ఇంకా వాళ్ళు చాలా హ్యాపీగా ఉంటారు, ఎలాంటి ఇబ్బందులు ఉండవు, ఎలాంటి అనారోగ్య సమస్యలు కూడా వాళ్ళ ఇంట్లో కానీ వాళ్ళ ఇంట్లో కానీ ఉండవు అనమాట.
ఓకే గురుగారు. ఓకే. అనారోగ్య సమస్యల గురించి చాలా చక్కగా వివరించారు. ధన్యవాదాలు. ఇది వాళ్ళ కార్యక్రమం. మరో కార్యక్రమంలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి andhraprabha.